ఈ తిరుమల లడ్డు కల్తీపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు సిఎం చంద్రబాబు గత పాలకులు తిరుమల కొండపై వ్యాపారం చేశారని మండిపడ్డారు తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్లైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌ ఒక సిట్ వేస్తాం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు జరిగిన అపవిత్రం మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్ కు ఒక రిపోర్ట్ ఇస్తారు దానిపైన గవర్నమెంట్ కఠినంగా యాక్షన్ తీసుకుని భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం దర్ ఇస్ నో కాంప్రమైజ్ ఇప్పుడు శ్రవణం వల్ల అనంటే వినడం వల్ల వెలుగు చూసిన అంశాల వల్ల ఇతర దోషాలు తొలగిపోయేందుకు శాంతి హోమం నిర్వహించాలని వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి హోమం పంచగవ్య ప్రోక్షణ ఇతర ప్రాంతాల్లో ప్రోక్షణ గావిస్తే శుద్ధి అవుతుందని ఆగమ సలహా మండలి నిర్ణయించారు ఇతను ధైర్యం నాకు అర్థం కాలేదు మీరు కూడా చూసుంటారు ఒక లెటర్ రాశాడు పిఎంకి ఎన్ని గట్స్ ఉండాలండి మీకు మొత్తం దేశమంతా ప్రపంచం అంతా హిందువులు కుతలాడతా ఉంటే లెటర్ రాసి ఎదురుదాడి చేసే పరిస్థితికి వచ్చావంటే ఎవడిచ్చాడు నీకు అధికారం ఏమనుకుంటున్నారు మీరు వెంకటేశ్వర స్వామికి అపచారం చేసి మళ్ళా మీరు ఎదురుదాడి చేస్తే లేకుంటే ఆ రిపోర్ట్ ని తారుమారు చేసి మీకు నేను సహకరించాలనా అంటే ఏమనుకుంటున్నారు మీరు నిన్నటి నుంచి చూస్తున్న ఒక్కొక్కరు స్టేట్మెంట్ కడుపు రగిలిపోతుంది నమ్మకం లేకపోతే మీరు దూరంగా ఉండండి ఇది మిస్ ఏఆర్ డైరీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ తమిళనాడు పది లక్షల కేజీలు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఇప్పుడు పామాయిల్ రావడంలా డాల్డా రావడంలా ఆ పరిస్థితిలో మీరు టెండర్ పిలిచి మూడు వందల పంతొమ్మిది రూపాయల నలభై పైసలకి మీరు టెండర్ కట్టబెట్టారు ట్రస్ట్ బోర్డు నియామకం గ్యాంబ్లింకి తయారైంది వెంకటేశ్వర స్వామి టికెట్లు ఇష్ట ప్రకారం అమ్మడం అదే మరిగా నమ్మకం లేని టెంపుల్ వేయడం చైర్మన్ గా అన్య మతస్థులకి ప్రాధాన్యత ఇవ్వడం అదే మరి నమ్మకం పెట్టడం ఇవన్నీ చేసి వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం టీటీని ఉపయోగించే పరిస్థితికి వచ్చారు